తన సొంత రాశి అయిన కుంభరాశిలో శతభిష నక్షత్రంలోకి శని ప్రవేశించనున్నాడు. 12 రోజుల్లో ఈ రాశుల వారి తలరాతలను మార్చబోతున్న శని. చేసిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు వచ్చే నెల 3వ తేదీన పూర్వభద్ర నక్షత్రం నుంచి శతభిష నక్షత్రంలోకి సంచారం చేయబోతున్నాడు. వాస్తవానికి గ్రహాలు రాశి సంచారం చేసినప్పుడు లేదంటే నక్షత్ర సంచారం చేసినప్పుడు మంచి ప్రయోజనాలు కాకుండా చెడు ప్రయోజనాలు కూడా కొన్ని కొన్ని రాసుల వారికి కలుగుతూ ఉంటాయి. ప్రస్తుతం శనిదేవుడు శతభిషలోకి ప్రవేశించడం వల్ల 5 రాశుల వారికి చెడు సమయం ప్రారంభమైంది. డిసెంబర్ 27వ తేదీ వరకు అక్కడే ఉండే శని దేవుడి వల్ల ఈ రాశుల వారు అప్పటి వరకు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆ రాశుల వివరాలు తెలుసుకుందాం. తులారాశి. ఈ రాశి వారంటే శనిదేవుడికి ఇష్టమైనప్పటికీ ప్రస్తుతం మాత్రం కష్టాలు తప్పవు. ఇతరులను మోసం చేయకుండా ఉండాలి. మోసం చేస్తే కర్మలను బట్టి వెంటనే శనిదేవుడు ఫలితాలను ఇస్తాడు. కుంభరాశి. ఈ రాశికి శని అధిపతి. వీరికి మాత్రం కలిసి వస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాలను పూర్తిగా విస్తరించి ఆర్థికంగా లాభపడతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అధికమవుతాయి. అంతేకాకుండా ఆందోళనలు పెరిగి ఒత్తిడికి గురవుతారు. ఏ తప్పు చేసినా అది పెద్దదై మెడకు చుట్టుకుంటుంది. కెరీర్ పరంగా జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. శనిదేవుడి వల్ల అద్భుతాలు జరుగుతాయి. పేదలకు సాయం చేయాలి. రాజకీయ రంగంతో పాటు విద్యారంగంలో ఉన్నవారు పలు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. మేషరాశి. వీరు తమ రోజువారీ పనుల్లో ఎటువంటి తప్పులు దొరలకుండా చూసుకోవాలి. లేదంటే దాని ఫలితం చెడుగా ఉంటుంది. అంతేకాకుండా ఏ పని తలపెట్టినా దురదృష్టం వెంటాడుతుంది. సాధ్యమైనంత వరకు కొత్త పనులు ప్రారంభించకుండా ఉంటే చాలా మంచిది. మిథున రాశి. ఈ రాశి వారికి కష్టాలు తప్పవు. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. వాటిని తగ్గించుకోవాలి. ఆర్థిక సమస్యలతో పాటు ఇతర సమస్యల వల్ల కూడా మానసిక ఒత్తిడి పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం.